హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి రెండు రెసిపీస్తో వచ్చాను. రెండు కూడా వెల్లుల్లికి సంబంధించిన రెసిపీసే అన్నమాట. ఈ శీతాకాలం బాగా గొంతు పట్టేసినా లేదా గుంటెల్లో కొంచెం కఫం లాగా ఫామ్ అయినా కానీ వెల్లుల్లి తినండి అంటారు. కానీ ఎలా తినాలో ఎవ్వరూ కూడా చెప్పరు. కొంతమంది అంటారు వేడి అన్నంలో ఒక ముద్దలో పెట్టుకొని తినమని, కానీ అలాగా తిన్నా కానీ కొంచెం కారంగా అనిపిస్తుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి, ఆ తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి, తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, ఉప్పు, కల్లుప్పు వేస్తున్నాను. తగినట్లు కల్లుప్పు వేసుకొని కొంచెం కారం వేసుకోండి. కారం కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటే వెల్లుల్లి కారంగా ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెం రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. పుల్కాలోకైతే ఇలాగే అయినా కానీ తినొచ్చు, కానీ ఒక రెండు రోజులు స్టాక్ ఉండాలి అనుకోండి, అప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని, ఇందులో పోపు గింజలు అవన్నీ ఏం అవసరం లేదనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని అందులో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఆ ఉల్లిపాయల్లో ఉన్నటువంటి నీరంతా పొయ్యేంత వరకు కనుక మగ్గించుకుంటే దాదాపు ఒక పది నిమిషాలు టైం పడుతుంది. అంటే మనం స్టవ్ను సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుందన్నమాట. అందరూ చలికి వెల్లుల్లి తినండి తినండి అంటారు, కానీ ఇలా తినండి అని ఎవరు చెప్పరు. అందుకని చెప్పేసి ఇలా చేసుకుని తింటే మీకు జలుబు అయినా దగ్గైనా కానీ కొంచెం తగ్గుతుంది. వారానికి ఒకసారి చికెన్ నాన్ వెజ్ ఎలా తింటారో అలాగే వారానికి ఒకసారి అయినా సరే ఈ వెల్లుల్లి కారం తిన్నారనుకోండి, ఈ చలికాలము ఆ కఫం పట్టడము, జలుబు చేయడము, దగ్గు రావడము, గొంతులో నస అవన్నీ లేకుండా బాగుంటుంది. చూడండి, ఇన్ని బాధలు రాకుండా చేసే ఈ వెల్లుల్లిని మనం ఎందుకు వదిలేయాలి? ఎట్లా ఇంట్లోనే వెల్లుల్లి ఉంటాయి కాబట్టి చేసుకొని తింటే బాగుంటుంది. చూడండి, పుల్కాలోకైనా సరే చపాతీలోకైనా సరే తినొచ్చు. అది కాక ఇంకొక మెథడ్లో వెల్లుల్లి ఎలా తినొచ్చో ఇంకా ఈజీగా, అంటే ఇంత ప్రాసెస్ లాగా లేకుండా ఎలా తినొచ్చో చెప్తాను. ఇది ఇంకా చాలా ఈజీ ప్రాసెస్, అంటే మనం అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు అనమాట. ఇలా అన్నం రోజు ప్రతిరోజు అన్నం వండుతాం కదా, ఇలా అన్నం వండి గంజి వార్చుతాం కదా, గంజి వార్చే అలవాటు ఉందో లేదో మరి మేము గంజి వార్చుకుంటాము. ఇలా గంజి వార్చిన తర్వాత ఒక్కొక్క మనిషికి రెండు మూడు వెల్లుల్లి రెబ్బల చొప్పున అన్నం మీద వేయాలి. అన్నం మీద వేసి ఆ తర్వాత మనం ప్లేట్ పెట్టి ఎప్పట్లాగానే అన్నాన్ని మగ్గించుకోవాలి. ఎలా మూడు నాలుగు నిమిషాలన్నా మగ్గాలి కదా, ఆ మూడు నాలుగు నిమిషాలలో వెల్లుల్లిలో ఉండే కారం తగ్గి వెల్లుల్లి కొంచెం మెత్తగా అవుతుంది. ఈ రెండు పద్ధతుల్లో మీకు ఏది నచ్చినా కానీ చేసుకోవచ్చు.
వెల్లుల్లి ఉల్లిపాయ వేసి చేసిన కారం అయితే రెండు మూడు రోజులైనా ఉంటుంది. ఈ వెల్లుల్లి ఇలా కనుక అన్నం మీద వేసుకున్న వెల్లుల్లి అయితే అప్పటికప్పుడు మనము అన్నంలో తినొచ్చు. అన్నంలో కాదు, ఖాళీగా నమిలేయచ్చు. ఎందుకంటే ఇవి కారం అసలు చాలా వరకు ఇందులో ఉన్న కారం తగ్గిపోతుంది. ఎటువంటి అనుమానాలు లేకుండా పిల్లలైనా పెద్దలైనా కానీ తినొచ్చు చూడండి. అదే వెల్లుల్లి పచ్చి పచ్చిగా తినాలి అంటే కారం ఎక్కువగా ఉంటుంది. అది కాక నోట్లో వాసన, వెల్లుల్లి వాసన వస్తుంది నోరు. అందుకని చెప్పేసి ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ చలికాలంలో ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఈ చలికి ఆయిల్ ఫుడ్ జోలికి వెళ్లకుండా కొంచెం కారం కారంగా తినాలి అనిపిస్తే పుల్కాలోకైనా వేడివేడి అన్నంలోకైనా సరే ఈ వెల్లుల్లి కారం తప్పకుండా చేసుకోండి. మీకు తప్పకుండా నచ్చుతుంది ఇది. వంట చేసి డాబా పైకి వచ్చానా చూడండి, ఎంత చల్లటి గాలికి అసలు ఈ గులాబీ చెట్లన్నీ ఊగిపోతున్నాయి అన్నమాట. ఈ సూర్య భగవానుడేమో నేను సెలవులో ఉన్నాను అన్నట్టు మబ్బుల చాటునే దాక్కుండిపోయినాడు. బియ్యం తెచ్చి పావురాలకేస్తే ఆ పావురాలు పిచ్చుకలు రాలేదు. కానీ ఈ కాకులు గమ్ముగా కూర్చున్నాయి. అసలు ఆ చలికి ఒక్క పక్షి కూడా కదలట్లేదు. ఇప్పుడు ఉదయం టైం పదకొండు అవుతున్నా కానీ చలి ఇంకా తగ్గలేదు, సూర్యుడు ఇంకా రాలేదు. ఆ తర్వాత వచ్చేసి వచ్చే శనివారము ఆదివారము ఖాదరులి సాహెబ్ ఉరుసు ఉందన్నమాట. వచ్చే వాళ్ళందరూ వచ్చేసేయండి. నేను ఇలా ఆనందంగా ఉన్నాను, మీరు కూడా మీలాగే ఆనందంగా ఉండాలని అనుకుంటున్నాను.